సుదర్శన చక్రస్థానం పూర్తయింది. సుదర్శనమూర్తిని ఆలయంలోకి తీసుకువెళ్తారు. ఇప్పుడు భక్తులందరూ కూడా ఈ యొక్క జలాన్ని, పవిత్ర జలాన్ని సుదర్శనాయ విద్మహే మహాకాయ వెంకటరమణ.
భక్తులు తోసుకోకుండా
పడిపోతానమ్మా, పడిపోతే
సరే, పోయి తినొచ్చుగా, సంతోషం.
ఆ, తీసుకోవచ్చు. ఏ మాది Sonata first aid. Sonata first aid నా నీళ్ళలో ముంచినా కూడా ఏం కాదు. కాదు కూడా ఏం కాదు. ఏ ఒకసారి తీసుకో ఫైర్ రెసిస్టెంట్. Fire resistant.
అన్నదానం ఇక్కడ ఉన్న వాళ్ళకి తలా గుప్పుడు పెట్టేసేస్తారా, లేకపోతే అన్నదానం మీరు చేసుకోమని చెప్పండి.
ఇవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకొని మీకే బయట మీకే పంపిస్తారు బాబు. కొద్దిగా బయట రండి, ఒక ఐదు నిమిషాలు.
తీసేయి, ఏం లేదు మరి అనుకోలికి కావస్తే ఇంటికి తీసుకుపోండి ప్రసాదం. ఇప్పుడు నీ చేతిలో ఇది ఉందమ్మా, నువ్వు అక్కడ పోయి బఫే సిస్టమ్ అయ్యా, నువ్వు ఎట్లా ఆనందం తింటా? అక్కడ కూడా ఉంది ప్రసాదం. ఆ, అన్నం తింటే నువ్వు రా. ఆ, నేను అనేది ఎందుకంటే అమ్మా, నీ చేతిలో ఈ కప్పు ఉందనుకో.
ఓం అగరవద
ద్రావిడ
సాంబార్ ఎక్కడ? సాంబార్ ఎక్కడ?
ఒంగోలు పరిసర ప్రాంత భక్త మహాశయులందరికీ ధన్యవాదములు. ఈరోజు పద్నాలుగో తారీఖు మన కొప్పోలు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవంలో చివరి రోజైన ఈరోజు మార్నింగ్ నుండి పొద్దు మార్నింగ్ సుదర్శన హోమం, తర్వాత వసంతోత్సవము, తర్వాత అన్నదాన ప్రసాదం జరుగుతున్నది. వేలాదిగా భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని మంచి జరగాలని కోరుకొని స్వామివారి ప్రసాదాన్ని తీసుకుని వెళ్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం, అంటే గరుడ సేవ నుంచి సాయంత్రం ప్రసాదం అందజేస్తారు. తర్వాత ఊంజల్ సేవ ఉంటుంది. దాంతో ఈరోజు ఈ సంవత్సరం బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగిసి మళ్ళీ వచ్చే సంవత్సరం మంచిగా చేసుకోవడానికి ఆశగా ఎదురు చూడడానికి కోరుకుంటున్నాం.
ప్రజానీకానికి ఒకటే మే నేను చెప్పేది, తొమ్మిది సంవత్సరాల నుంచి కష్టపడితే ఇవాళ ప్రథమ వార్షికోత్సవం లాస్ట్ రోజు అయింది. ప్ర ప్రథమ వార్షికోత్సవం లాస్ట్ రోజు అయింది. అయినా కూడా ప్రజానీకం బాగా అమితంగా, ఇంకా ఒంగోలు టౌన్ నుంచి కూడా ఎక్కువ మంది వచ్చారు. చుట్టుపక్కల ఇది వార్డు నుంచి కాకుండా కూడా చుట్టుపక్కల నుంచి, ఇది కాకుండా టౌన్ నుంచి కూడా ఎక్కువ మంది వచ్చారు. బాగా ఆదరిస్తున్నారు మా కళ్యాణ వెంకటేశ్వరరావు స్వామిని. వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఇంకా దివ్యంగా చేయాలని చెప్పిన మా కోరిక. ఇవాళ ఆఖరి రోజు పదకొండవ తారీఖు ఊరేగింపు కూడా భారీగా జరిగింది. అదందరూ పబ్లిక్కి తెలుసు. ఈయన వచ్చిన ప్రజానీకాన్ని అందరికీ నా నా తరపు నుంచి పాదాభివందనాలు.
ధన్యవాదాలు.
కొప్పోలు గ్రామంలో శ్రీ విచ్చేసి ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గారి ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా పదకొండవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు స్వామివారి పూజా కార్యక్రమాలు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థాన కమిటీ వారు చాలా గొప్పగా నిర్వహించారు. ఈరోజు పద్నాలుగో తారీఖు దాతలు, భక్తులు, గ్రామ ప్రజల సహాయ సహకారాలతోటి నాలుగు వేల మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలోని ప్రజలు, చుట్టుపక్కల పరిసర గ్రామాల ప్రజలు, ఒంగోలు పట్టణ ప్రజలు విరివిగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలని స్వీకరించారు. చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం గొప్పగా చేసే విధంగా స్వామివారు మా ఆ శక్తిని కల్పించాలని చెప్పి ఆ స్వామివారిని కోరుకుంటూ, అదేవిధంగా ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినటువంటి electronics media, press, print media వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.